హాయ్ ఫ్రెండ్స్, మీరు రాయలసీమ కుర్రోడు. ఈరోజు వీడియో వచ్చేసి ఒక నర్సరీ దగ్గరికి వెళ్తున్నాం మనం. Vegetable and ఫ్రూ అండ్ ఫ్లవర్స్ నర్సరీ అది. శ్రీ బాలాజీ నర్సరీ, సుబ్రహ్మణ్యం అంటారు. Sri Balaji nursery vegetable nursery అది. ఇది వచ్చేసి అన్నమయ్య జిల్లా దేవపట్ల సామేపల్లి, అది దేవపట్ల, అది సామేపల్లి, అన్నమయ్య జిల్లా సామేపల్లి దేవపట్ల, చిన్నమని చిన్నమణి రోడ్ అండి. ఈ ఫోన్ నెంబర్ అండి స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, మిషన్ కార్డ్ ఇచ్చేసాము. ఇక్కడ వచ్చేసి అన్ని రకాల పూల మొక్కలు, అంటే మనం పొలంలో పడిన పూల మొక్కలు, రోజా మొక్కలు ఎలాంటివి కాదండి, వంగ మొక్కలు, క్యాబేజీ మొక్కలు, మిరప, టమోటా, వంగ, చామంతి, చెనిమెల్లి, మిర్చి. ఇది చామంతి అండి, ఇది చిన్నమల్లి మొక్కలు. మన అన్ని రకాల మొక్కలు దొరుకుతాయి ఇక్కడ. మనకి ఎవరైనా అవసరమైన వాళ్ళు ఒక టెన్ డేస్ ముందుగా మనం ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చామనుకో మనకు పెట్టి పెడతారు. లేదంటే మనకు పోయినా కానీ తీసుకోవచ్చు అక్కడికి వేసి. ముందుగా మనం ఆర్డర్ ఇచ్చి అమౌంట్ ఇచ్చామంటే మన మొక్కలు ఆడనే ఉంటాయి. మంచి వాళ్ళండి, బాగా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు అక్కడ. మన ఫోన్ పే చేసినా కానీ మనకు వాళ్ళు బస్సులో పెట్టి ప్యాక్ చేసి పంపిస్తారు. ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు, మంచి మొక్కలే ఉంటాయి. మేము ఎందుకంటే మేము పూల మొక్కల కోసం వెళ్ళాము. అక్కడ చాలా నర్సరీలు తిరిగినాము, కానీ మాకు అలా నచ్చలేదు. ఇక్కడ ఇక్కడ వెళ్ళి చూసాము, ఈ నర్సరీలో బాగుండే మొక్కలు. మేము ఒక పదివేల మొక్కలు చెనివేల మొక్కలు తెచ్చుకున్నాము. బాగుంది మొక్క, బాగుంది. అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్ మీకు, ఎవరైనా మొక్కలు కానీ పూల మొక్కలు కానీ వెజిటేబుల్ మొక్కలు కావాలని కావాలంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ నర్సరీ వాళ్ళు మాట్లాడదాం.
నమస్తే, మాది బాలాజీ నర్సరీ చిన్నమండెం రూట్లో దేవపట్ల అండి మాది. ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నర్సరీ ఉంది. ఇలాగే ఇక్కడ సాహో త్రీ ఫోరు, మిరప అన్ని రకాలు ఆర్డర్ వైజ్గా వేయిస్తాం మేము. ఇది సాహో అంటారు. కాయ సైజ్ కూడా బాగా వస్తుంది. ఈ రూపాయి అమ్ముతాం మొక్క ఇది. రీకాప్ కూడా వస్తుంది సార్ ఇది. అందులో మేము ఆల్ట్రేషన్ చేస్తాము. మొక్క కూడా స్టేజ్ అంటే పేపర్ సైజ్ బాగుంటుంది మీకు. ఇది వచ్చి త్రీ ఫోర్. ఇది కూడా సాహో లాగే కాపు బాగా వస్తుంది. ఇవన్నీ ఆర్డర్ వైజ్గా అమ్ముతాము. లేదు డైరెక్ట్ కావాలన్నా మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి నార్లు. మిరప ఉంటుంది, వంకాయ ఉంటుంది, క్యాబేజీ కాడ నుంచి అన్ని రకాలు ఉంటాయి సార్ మా దగ్గర. మిరప చూపిస్తాను.
ఇది మిరప, ఇది ఇండో ఫైవ్ అంటారు. నామ్దారి, దీంట్లో ధృవ, ఇంకా మూడు నాలుగు రకాలు కూడా మిరప కూడా వేస్తాము.
అడ్రస్ కొంచెం
మా address Devapatla, Chinnamandem route, Balaji nursery.
ఏం వెరైటీస్ ఉందండి దగ్గర? వెరైటీస్ నర్సరీ టమోటాలు ఏమేమి ఉంటాయి చెప్పండి. మా ఇంకా టమోటా
మిరప, వంకాయ, టమోటా, చెండుమల్లి, ఇంకా cabbage.
Phone number
phone number వచ్చి nine zero five two eight five seven double zero three, Subrahmanyam nursery.
Rajamma. Hello చెప్పనా? చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇక్కడ నర్సరీలో ఉన్నాము. నర్సరీ అంతా కాస్ట్ బాగుంది, మొక్క బాగుంది, తక్కువ కాస్ట్ పడుతుంది. ఇది మిరప. మన యూట్యూబ్లో చూసి చెప్పినామంటే మనకు కొంచెం మీకు తక్కువ కూడా కాస్ట్ ఉంటుంది. వాళ్ళు చెప్పిన కాస్ట్ కన్నా కొంచెం తగ్గించి ఇస్తారు. Nursery location, phone number screen పైన ఎంటర్ చేస్తాను. ఎవరన్నా కావాలని వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేస్తే వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన ఫోన్పే చేస్తే ఆర్డర్ పంపిస్తారు మీకు కొరియర్లో, ఆర్టీసీ కొరియర్లో. టమోటా అనేది అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి మీకు. రిసెప్షన్లో లింక్ ఇస్తాను.
అంతేకాదండి, మనకు ఏమన్నా వెరైటీస్ కావాలంటే మనకు వన్ మంత్ ముందు చెప్పాను మనం గింజలు తీసి ఇచ్చినా కానీ వాళ్ళు నర్సరీ కాస్ట్ తీసుకొని మొక్కకి ఇంతనేసి మన సీడ్ తెచ్చిస్తే వాళ్ళు పెంచి కూడా ఇస్తారండి మనకు. మనకి ఏమైనా వెరైటీస్ కావాలన్నా కానీ పూల మొక్కలు కానీ వెజిటేబుల్ మొక్కలు కానీ మనకి ఏమైనా కావాలంటే మనం మనం సీడ్ తెచ్చి వాళ్ళకి ఇచ్చినా కానీ వాళ్ళు నర్సరీ కాస్ట్ తీసుకునేసి మొక్కకి ఇంతనేసి వాళ్ళకు మనకు పెంచి ఇవ్వగలుగుతారు. ఒక నెల ముందు వాళ్ళకి తెచ్చి ఇచ్చామనుకోండి, అట్లీస్ట్ మనకు twenty five days twenty thirty days పడుతుంది మొక్క పెరగాలంటే. తెచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళైనా పెంచి మనకి ఇస్తారండి. అలాగే అవైలబుల్ ఉంది అక్కడ. సీడ్ తెచ్చి ఇచ్చినా కానీ వాళ్ళు పెంచిస్తారు నర్సరీ కాస్ట్ తీసుకొని. చాలా చక్కగా ఉందండి. మాకు అంత నచ్చలేదు, బాగా నచ్చింది. అందుకోసం నేను యూట్యూబ్లో పెడుతున్నాను. మీరు ఎవరైనా కావాలంటే అక్కడ వెళ్ళి తీసుకోండి. బాగా రిసీవ్ చేసుకుంటారు, బాగా మొక్కలు కూడా బాగా పెంచుతారు దృఢంగా. మందులు కొట్టేసి సరసర పెంచేసి పెద్ద చేసి పంపించాలని కాదు.
ఓకే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.